హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి బాగున్నానండి. ఈరోజు వచ్చేసి రెసిపీ వంకాయ పచ్చడి అండి. వంకాయ టమాటా వేసి చట్నీ చేస్తున్నానండి. వాటికి కావాల్సినవి వంకాయ 250 ml, 250 grams అండి. పావు కిలో టమాటా, ఉసిరికాయ అంతా చింతపండు అండి. ఎందుకో పల్లీలు కొంచెం ఆయిల్ వేసి పల్లీలు, ధనియాలు, జీలకర్ర, మిరపకాయలు దూరగా వేయించుకోవాలండి. ఇవి మిక్సీకి వేసుకోవాలి. ఇదిగోండి, ఇందులో వంకాయ వేసుకోవాలండి. మళ్ళీ చూపిస్తాను మీకు. వంకాయ కొంచెం దూరగా వేగాలి. కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి వంకాయ వచ్చేసి, ఎందుకంటే చేదవుతాయని. ఉప్పు నీళ్ళల్లో వేస్తే కొంచెం ఫ్రెష్గా వైట్గా ఉంటాయి, అందుకని ఉప్పు నీళ్ళల్లో వేసాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసేయాలండి. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసి కలిపేస్తున్నాను. తొందరలో మగ్గుతుంది అన్నమాట సాల్ట్ వేసి కలిపితే. ఇది మగ్గేలోపు ఇది మిక్సీ పడతానండి. మిక్సీ పట్టేస్తాను. ఇందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టేస్తాను. ఇదిగోండి, కొంచెం ఒక వెల్లుల్లి ఒక 4-5 తీసి వలిచి నేను మిక్సీ పట్టేస్తాను. తర్వాత ఇది ఆయిల్లో కొంచెం మళ్ళీ ఒక పావు ఆయిల్ వేసి ఇది గుజ్జు మెత్తగా అయ్యేదాకా ఉంచాలండి. ఇదిగోండి, మిక్సీ వేసాను. ఎండుమిర్చి వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, పల్లీలు ప్లస్ ఒక 10 గల మెంతులు వేసి మిక్సీకి వేసానండి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత, ఇది ఉడికిన తర్వాత వంకాయ మొత్తం ఉడికిపోయాక ఇది కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, ఇంకో కొంచెం ఉడకాలి. ఇదిగోండి, ఉడికిపోయాయి. ఇది ఇప్పుడు మిక్సీలో వేసేయాలి. మళ్ళీ అది మిక్సీ చేసాం కదా, దాంట్లోనే వేసాలి. చల్లారిన తర్వాత పట్టాలండి. మళ్ళీ ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి టమాటాలు అందులో గోలించాలండి, దూరగా వేయించాలి.
ఇప్పుడు ఇందులో లైట్గా పసుపు, ఒక చెంచా కారం వేస్తాను చూడండి. ఇదిగోండి, కొంచెం పసుపు వేసాను, ఒక 2 స్పూన్ల కారం వేసాను. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. ఇది కూడా కొంచెం మగ్గాక దగ్గరకు వచ్చాక అది ఇది మిక్సీ చేయాలండి. కచ్చబెచ్చ చేయాలి, చేస్తే పచ్చడి రెడీ అయిపోతుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను. కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర ఇలానే వేసేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసానండి. మూత పెట్టేశాక అది కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత అన్నీ కలిపి మిక్సీకి వేసుకోవాలి. కచ్చాపిచ్చా వేసుకొని తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. ఇదిగోండి, అయింది, కంప్లీట్ అయింది. ఇది మిక్సర్ జార్లో వేసుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టి తాలింపు వేసుకోవాలండి. తాలింపుకి కావాల్సినవి కొంచెం ఆయిల్, 2 ఎండుమిరపకాయలు, కొంచెం 2 వెల్లుల్లి కచ్చాబెచ్చ దంచి, జీలకర్ర, ఆవాలు, కళ్యమాకు, కొంచెం ఇంగు వేసి పోబెడితే సూపర్ ఉంటుందండి. ఓకేనా?
ఇదిగోండి, టమాటా ఉన్న వంకాయ అన్నీ మిక్సీలో వేసానండి. కొంచెం కచ్చాపెచ్చ దంచుకొని పోపుకేసుకోవడమేనండి.
ఇదిగోండి, తాలింపుకి కావాల్సిన ఐటమ్స్ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి అండ్ ఎండుమిరపకాయలు ఒక 3, ఎండుమిరపకాయలు ఒక 3 అండ్ కొంచెం కరివేపాకు. తాలింపు గోలాక పచ్చడి అందులో వేసి కొంచెం ఉంచేయడమండి. ఇదిగోండి, కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేస్తాను, లైటు కొంచెం పసుపు వేస్తాను. ఇదిగోండి, పసుపు కూడా వేస్తాను చిటికెడు. పచ్చడి వేసి కలిపేయడమేనండి. ఇదిగోండి, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి.
ఇంకా బౌల్లోకి ఎత్తేసుకోవడమే. అయిపోయింది, కంప్లీట్ అయిపోయిందండి. సూపర్ ఉందండి టేస్ట్ అయితే. నా స్టైల్లో ఒకసారి మీరు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. వంకాయ అండ్ టమాటా పల్లీలు వేసి చట్నీ చేయండి, చాలా బాగుంది. వేడివేడి అన్నంలో అయితే సూపర్గా ఉంటుంది. ఇది ఎన్నిసార్లు తినాలా అన్నా తినాలనిపిస్తుంది. నీకు మటన్ చికెన్ కూడా పర్వాలేదు వద్దనుకుంటారండి నిజంగా చెప్పాలంటే, అంత బాగుంది. ఒకసారి టేస్ట్ చూడండి, చేసి చూసుకోండి. ఓకేనా? Bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Okay, bye bye.